పడతావు రే.
అక్క ఏమున్నాయి? ఏమేమి ఉన్నాయి? తొందరగా చెప్పు, లేట్ అవుతుంది.
మటన్, చికెన్, బోటి.
ఇంకా?
ఆ బొంత ఎక్కడదురా రే?
ఆగన్నా, ఎండాకాలం కదా.
అయ్యో. ఆ చీర అక్క, చీర కట్టుకొని వచ్చినాడు.
కాదక్క, లేట్ అవుతుంది అక్క. అక్క, తొందరగా ఏమేమి ఉన్నాయి చెప్పక్క తొందరగా.
ఆ చీర ఎవరురా నాయన?
అక్క, అయ్యక్క, లేట్ అవుతుంది.
కడుకో కడుకో, మంచిగా కడుకో. సబ్బురాయి సబ్బురాయి, అరే సబ్బురాయవా?
వద్దన్నా, ఇంటికాడ కడుక్కొచ్చుకున్నా. అక్క ఏమున్నాయి?
డబ్బులు ఫస్ట్ పెడతాం.
మొన్నటి పైసలు ఇయ్యి అక్కాను.
పైసలు.
అక్క నువ్వు ఏ, అక్క నువ్వు ఎందుకక్క అట్లా చేస్తున్నావు?
అరే.
ఎన్నిసార్లు వచ్చినా డబ్బులు లేకుండా పోతున్నావు, పైసలు ఫస్ట్.
అక్క ఇస్తా అక్క, నేను ఇయ్యనా? ఎటు పోతా నేను?
ఆ లుంగేంద్ర నాయన గట్లున్నది. మీ డాడీ దారా అది? అవో ఈ అక్క, అవో లుంగిలా లుంగిలా పట్టుకొని పోతాడు.
అక్క ఇక పోనీ అక్క, కిరాయికి అవుతుంది ఇవాళ.
అక్క మొన్నటి పైసలు అడుగు. అగో.
డబ్బులు ఏమంటున్నా?
అవో ఇస్తాను అక్కడ కట్ట.
అక్క ఇయ్యక్క, లేట్ అవుతుంది. చిన్న మటన్ అక్క, ప్లీజ్ అక్క.
డబ్బులు.
పాలపేట అక్క.
పెరుగు.
పెరుగు ప్యాకెట్ రా నాయన.
అక్క మటన్ అక్క, తొందరగా ప్లీజ్ అక్క.
డబ్బులు ఏమన్నానే, డబ్బులు ఇవ్వకుండా ఎట్టా?
మరి?
ఇయ్యలే.
ఊరు నాయన.
ఆ, నల్లిపొక్కున్నారు.
అక్క ఇయ్యక్క, ప్లీజ్ అక్క, లేట్ అవుతుంది అక్క.
అక్క ఈడ మళ్ళా పుక్యానికి నల్లిపొక్కు వేసుకుంటాడు అక్క. ఆయనకి నల్లిపొక్కు వేయకక్క ఈసారి. ఓ ఆ, బగారా బగారా.
తలక కొద్దిగా కొద్దిగా అక్క, కొద్దిగా. తలక ఏంటక్క అది? వద్దు అక్క. వద్దు అక్క.
తిను కొంచెం తిను. ఎట్లా పైసలు ఇవ్వగా?
డబ్బులు లేకుండా పోతే ఎట్లా తమ్మి? ఎన్నిసార్లు?
ముక్కలే అక్క, రెండు మూడు రెండు ముక్కలే అక్క, మెత్త ముక్కలే.
ఎన్నిసార్లు అని పుక్యానికి ఎత్తుంది నీకు?
తలక సూపే అక్క, కొద్దిగా సూపే చాలక్క, నీకు పుణ్యం వస్తుంది అక్క. ఒక రెండు ముక్కలే అక్క, రెండే రెండే.
అక్క నువ్వు ఏది పడితే అది వేయకక్క, పైసలు ఇయ్యడు లాస్ట్కి మళ్ళా.
అక్క ఏక ఇక్కడ వేయచ్చు అక్క.
నువ్వేదేమంటావు?
ఓ.
అక్క నీకు పుణ్యం వస్తుంది.
దీవిస్తున్నా.
పైసలు ఇచ్చుడు లేదు, ఏం లేదు.
లేదు, దీవిస్తున్నా.
ఈ లుంగి బాబా, లుంగి బాబా నువ్వు.
చూడు.
ఇక ఇక తగలిగా.
చాలా ఐటమ్స్.
24 hours available. అరే నాయన లుంగి మంచి కట్టుకోరా, ఆ పాయింట్ మీద లుంగి కట్టినవేంద్రా?
అన్న అది పుణ్యానికి ఇస్తారు కదా అని చెప్పి నువ్వు కూడా ఎందుకన్నా వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చెప్పి నీకు కొద్దిగా ఉండాలి కదా, అది అవుతుంది.
అరే తినరా తిను, చల్లగా అయితే తిను మళ్ళా.
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు. డిప్స్ కొట్టు, డిప్స్ కొట్టు, అరుగుతుంది కొంచెం అన్నం అరుగుతుంది. ఓ ఈడేందో మొక్కుతాండ్రు. అరే చేతబడి చేస్తాను వారా. తిని తిని మంచి తిని. తిన్నావా? బగ్గా తిన్నావా? ఇక మస్తు తిన్నాడు అక్క. అరే అది పోతాందిరా నాయన, రంగడైతా. సబ్బు పెట్టుకో రాయి మంచిగా. పో బిల్లు కట్టుకోనాడు.
అక్క బిల్లు రేపిస్తా. ఎంత అయిందో మొత్తం ఎంత అని చెప్పు నాకు. నాది ఎంత అని చెప్పు.
మొత్తం 500 అయింది.
500 అయింది అక్క.
ఎక్కువ అవుతుంది అక్క. ఆ రోజు
నాలుగు సార్లు వచ్చినావు తమ్మి, నాలుగు సార్లు కూడా డబ్బులు ఏమైతుంది?
అవునక్క, చూసి తీసుకో. అయ్యో తక్కువ నేను.
సరే 400.
అంకుల్కి 500 అవుతుందా బిల్లు? నేను ఇంత మటన్ తిన్నా, కొంచెం చూసి తీసుకో అక్క. లాస్ట్ ఫైనల్ ఎంత చెప్పు.
సరే 400 ఇవ్వు, 100 రూపాయలు తగ్గించి 400 ఇవ్వు.
ఆ? అక్క 400, సారీ అక్క 300 చూసుకో.
లుంగి ఊసిపోయిందిరా. అదే చూసుకోరా.
సరే అయ్యా నీకు అయ్యా నీ అవి కూడా వెళ్ళింది ఇస్తున్నాడు చూసినావా?
నీ ఆ? ఎల్లుండి వచ్చిస్తా. ఓకే
ఇక
మాది అట్లుంటది.
ఆ?
ఇయ్యడక్క ఉట్టిగానే దిమాగ్ ఖరాబ్.
అక్క ప్లీజ్, కావాలంటే ఏదైనా పని ఉంటే చెప్పు, పని చేస్తా నేను. ఇది చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇదిగో.
నన్ను కొట్టి
చూడు,
అట్లాంటి పని చేస్తాడు అక్క.
150 కట్ చేసుకో. ఓకే
ఆ గంజ మూత తీసి మూత పెడితే ఇంకా 150 కట్ చేసుకోమంటాడు మళ్ళా.
ఆ? చూడు ఇగో. ఇగో అక్క, ఇగో 50.
అవో మూత తీసిండు. అవో
ఏమొద్దులే తమ్మి, వడ్డిచ్చేసేయ్ అన్నం.
ఆ?
వడ్డిచ్చేసేయి.
అన్న దానా ఏం కావాలి
300 లేకుండా
అన్న అన్నమే
అన్న? ఏంటన్నా వాటర్ అవుతా అన్నకు వాటర్ ఇచ్చా అక్క.
ఇచ్చే
మొత్తం కథ క్లియర్.
విన్నావా? 300 కూడా ఫుల్.
అయిపోయింది కథ. 300 కథ. అవో
అక్క నీకు మంచి జరుగుతుంది చూసుకో, పుణ్యం వస్తుంది అక్క. ఓకే.
పుణ్యం కాదు తమ్మి, డబ్బులు రావాలి.
అయ్యో అక్క.
పుణ్యం ఒకటే ఉంటే ఎట్లా?
అంకుల్ ఏం కావాలి చెప్పండి అంకుల్. మటన్, చికెన్, బోటి కోటి కోటి ఒక్క ముక్క చిక్క. అంకుల్ ఏం కావాలి అక్క? సరే.